ఓం నమో నారాయణాయ. దివ్యశక్తులు మన చుట్టూ చేరడం అనేది ఎప్పుడు జరుగుతుందో ముందు తెలుసుకొని, తర్వాత దివ్యశక్తులు మన చుట్టూ చేరినప్పుడు మనకి ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి అనేవి తెలియజేస్తానండి నేను. దివ్యశక్తులు అనేవి మన ఇష్టదైవం యొక్క కృప వలన మన ఇష్టదైవం చుట్టూ ఉండే గణాలు అని చెప్పుకోవచ్చు. లేకపోతే ఇష్టదైవం చుట్టూ ఉండే, ఇప్పుడు ఉదాహరణకు కైలాసంలో శివుడు ఉన్నాడు. శివుడి చుట్టూ కైలాసంలో ఇంకా సంబంధించి ఏ దేవీ దేవతలు అయితే ఉంటారో ఆ దేవీ దేవతల యొక్క కృపా కటాక్షాలు కూడా మనకు లభిస్తాయి. ముందు శివుడి ఆజ్ఞ మేరకే ఈ శివుని చుట్టూ ఉండే గణాలు మన దగ్గరికి చేరడం అనేది జరుగుతుంది అనమాట. అప్పుడు మనకు ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి అని అంటే వాళ్ళే దైవిక శక్తులు అనమాట. ఇంకా ఇంగ్లీష్లో ఏంజిల్స్ అని కూడా అంటారు. అయితే మన సాధనలు అనేవి ఏ మేరకు ఉన్నాయి అనే దాన్ని బట్టే ఈ దైవిక శక్తులు అనేవి మన దగ్గరికి చేరడం అనేది జరుగుతుంది అనమాట. అందులో మన సాధన అనేది ముఖ్యంగా డాంబికంగా కాకుండా మనసు ద్వారా భగవంతుడికి కనెక్ట్ అయినప్పుడు ఎక్కువగా భగవత్ శక్తి రిలీజ్ అయ్యి భగవంతుడి యొక్క దైవిక శక్తులు, చుట్టూ ఉన్న దైవిక శక్తులు మన చుట్టూ చేరే అవకాశం ఉంటుంది. అయితే ఇది డాంబికంగా జరిగే చర్య అయితే కాదు. ముఖ్యంగా మనసు ద్వారా ఎంతవరకు ఎంత మేరకు కనెక్ట్ అయినామో అనే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. ప్రేమ మనకు మన ఇష్టదైవం పట్ల మన కుటుంబ సభ్యులను ఎట్లా ప్రేమిస్తామో అంతగా ప్రేమ, ఆరాటం, శ్రద్ధ అది పూజలో కనిపిస్తుంటుంది. కాబట్టి మనం నిత్య పూజ అనేది తప్పకుండా చేయాలి. పూజ ద్వారానే భగవంతుడు మన శ్రద్ధను, మన ప్రేమను అవన్నీ తెలుసుకోగలుగుతాడు కాబట్టి. అయితే ఈ విధంగా అంతేకాకుండా కొంతమంది మంత్రజపం కూడా చేస్తుంటారు కదా. మంత్రజపం చేసే వాళ్ళు కూడా కొద్దిగా పూజలో కూర్చుంటే మంచిదండి. సరే, మీరు ఆ స్టేజ్ నుంచి ఇంకా ఎక్కువ హయ్యర్ స్టేజ్కి ఎదిగిపోయినరు, మీరు వితౌట్ పూజనే భగవంతునితో మీరు కనెక్ట్ కాగలుగుతున్నారు అన్నప్పుడు ఇక పూజ అవసరం లేదని అయితే నేను చెప్పను. ఎందుకంటే ఇల్లున్నప్పుడు ఇంట్లో దీపం వెలగాలి, భగవంతుడు ఉండాలి, పూజా గది అనేది ఒకటి ఉండాలి. మనందరికీ మన బెడ్రూమ్లో అవన్నీ ఎట్లున్నాయో దేవుడికి కూడా, ఈ సృష్టిని నడిపిస్తున్న వాడికి కూడా ఒక గది అనేది ఉండాలి, ఒక గూడు అయినా ఉండాలి. అందులో ఆయనకు కైంకర్యాలు, పూజలు అవన్నీ జరగాలి, ఆ నైవేద్యాలు అవన్నీ. అప్పుడే మనము పుట్టినందుకు, బ్రతుకుతున్నందుకు సార్థకత్వం అనేది ఏర్పడుతుంది. ఓన్లీ మంత్రజపం చేస్తే అది కరెక్ట్ కాదు. కాకపోతే మానసికంగా హయ్యర్ స్టేజ్కి వెళ్ళిన వాళ్ళ ఇంట్లో కూడా నిత్య దీపారాధన అనేది జరిగితే మంచిది. అయితే మనసు ద్వారా ఈ విధంగా కనెక్ట్ కాగలుగుతారు కొంతమంది, ఇక పూజతో సంబంధం లేకుండా ఫస్ట్ పూజని అయితే చేస్తారు అట్లనమాట. అయితే ఈ విధంగా దైవిక శక్తులు అనేవి మన చుట్టూ చేరినప్పుడు అవి మనకు పూజ గదిలోనే ఎక్కువ సంకేతాలు తెలియజేస్తాయండి. ఏ విధంగా అంటే మన పూజ గదిలో పూజా దేవతా పటాల మీద నుంచి పూలు కింద పడడము, గాలికి దీపాలు అల్లల్లాడడము, ఇవి చాలా వీడియోస్ చేసిన అండి. నేను చేసినవి చేస్తూ చెప్తూ ఉంటాను నేను. ఎందుకంటే కొత్త కొత్తవి క్రియేట్ చేసి చెప్పడం అయితే నాకు రాదు కాబట్టి నేను చెప్తూ ఉంటాను. ఇందులో కూడా కొత్త రకమే ఉంటాయండి, కొంచెం ఓపిక పట్టాలి, లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా ఎవరైతే మంత్రజపము అవి చేస్తూ ఉంటారో వాళ్ళ కుండలిని అవేకనింగ్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏళ్ల తరబడి చేస్తూ ఉన్న వాళ్ళకి భక్తి అనేది నిరంతరంగా కొనసాగుతూ ఉన్నప్పుడు కాబట్టి చక్రాల యాక్టివేషన్ అనేది కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఈ దివ్య శక్తుల యొక్క అనుభూతిని వీళ్ళు అనుభూతి చెందగలుగుతారు. అంటే దివ్య శక్తుల యొక్క ఉనికిని అనుభూతి చెందగలుగుతారు. కాబట్టి నార్మల్ పీపుల్ ఏమో కొంచెం భయపడే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇంకా ఆత్మజ్ఞానం అనేది స్టార్టప్ అయినప్పుడు ఇట్లా మనం చేస్తున్నది దేవతా శక్తి, దేవతా పూజలు చేస్తున్నాం, దేవతా సాధనలు చేస్తున్నప్పుడు ఎందుకు మనకు చెడు శక్తులు వచ్చి మనకు సింటమ్స్ ఇస్తాయి అన్నట్టుగా కూడా అర్థం చేసుకుంటారు. అది ఆత్మజ్ఞానం అని చెప్పొచ్చు. భయపడరిగా. చక్రాల యాక్టివేషన్ జరుగుతున్నప్పుడు ఇంకా అస్సలకే భయపడరు. అనాహత చక్రం అనేది యాక్టివేషన్ అయినప్పుడు అస్సలకి ఏది దేనికి భయపడరు, అసలు జంకరు గొంకరు అనమాట. చాలా అంటే మైండ్ కూడా షార్ప్గా అవుతుందండి. మనము ఆలోచనను పెంచుతాం కానీ గుండెదడ తెచ్చుకోమన్నమాట ఏ విషయంలోనూ కూడా. అట్లా తయారవుతాం భక్తి మార్గంలో. భక్తి మార్గంలోకి అందుకనే చెప్తారు కదా, భగవన్నామ స్మరణ చేయండి, డిప్రెషన్ పోతుంది, ధ్యానం చేయండి, అన్ని రకాల సమస్యలు నివారణ అవుతాయి అని చెప్పేసి అందుకే చెప్తారు. అయితే ఇంకా ఈ దివ్యశక్తులు అనేవి మనకు జరగబోయేవి కూడా ముందే కళల ద్వారానో లేకపోతే మెసేజ్ల ద్వారానో ఇంటిమేషన్స్ అనేవి ఇస్తూ ఉంటాయి ముందు జాగ్రత్తగా. అంతేకాదు అవి వాటిని నివారణ కూడా చేస్తాయి అన్నమాట. మనం ఎక్కడ సాధన ఆపకుంటే ఇవి మనకు ఉనికిని మనకు వీటి ఉనికి మనకు తెలుస్తూనే ఉంటుంది. మనం మధ్య మధ్యలో ఏమైనా సాధనలు, భక్తి అవన్నీ ఆపుతూ ఉన్నాం మధ్య మధ్యలో, అప్పుడు బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది ఈ దివ్యశక్తులు ఒక్కొక్కసారి పరీక్షలకు కూడా గురి చేస్తాయి. కాబట్టి ఆ పరీక్షల టైంలో భయపడి కూడా ఎందుకో భగవంతుడికి పూజ, భక్తి ఇవన్నీ మంత్రజపం ఇవన్నీ చేస్తుంటే నాకెందుకు కష్టాలు వస్తున్నాయి బాబోయ్, ఇంతకుముందు లేవు కదా అని చెప్పేసి కొంతమంది భక్తి మార్గాన్ని వదిలేస్తారు కూడా. అట్లా వదిలేయద్దండి. ఈ దివ్యశక్తులు అనేవి మనకు పరీక్షలకు కూడా గురి చేస్తాయి. అంటే ముఖ్యంగా స్వచ్ఛమైన మనుషుల్నే ఇష్టపడతాయి అని చెప్పొచ్చు. కుట్ర కుతంత్రాలు ఎక్కువగా అంటే అరిషడ్ వర్గాలను అంటించుకొని ఉండడము, వీటన్నిటినీ ఇంద్రియాల ద్వారా తప్పులు చేస్తూ ఉండడం, ఇలాంటి వాటిని ఇష్టపడవు దివ్యశక్తులు. కాబట్టి ఒకవేళ వాటిని మనము అణుచుకొని ఉన్నా ఇంకా అణిగినాయా లేదా అని చెప్పేసి కూడా పరీక్షలు అనేవి జరుగుతాయి. కాబట్టి అక్కడ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కళల ద్వారా మెయిన్గా పితృదేవతల రూపంలో ఇట్లా వచ్చి మనకి ఇంటిమేషన్స్ ఇస్తుంటారనమాట. జరగబోయేది అట్లా ముందే చెప్పి మనకు, లేకపోతే ఇంకా దేవతా దర్శనాలు కూడా అవుతుంటాయి. ఈ దివ్యశక్తుల యొక్క దర్శనాలు కూడా ఎట్లా అవుతాయంటే చిన్న చిన్న పిల్లలు పట్టు పరికిణీలు కట్టుకొని, లేకపోతే యంగ్ వయసు ఉన్న ఆడవాళ్ళు చాలా చక్కగా చీరలు, పట్టు చీరలు అవన్నీ కట్టుకొని, నెత్తి విరబూసుకొని ఇట్లాంటి స్త్రీలు కనిపించినప్పుడు కూడా వాళ్ళ దివ్యశక్తులని గుర్తించాలన్నమాట. అసలు భయపడొద్దు. కళలకు చాలామంది భయపడుతుంటారండి. ఆ కల పడ్డది, ఈ కల పడ్డదని. అన్నిటినీ మనం పాజిటివిటీలోకి కన్వర్ట్ చేసుకొని చక్కగా మనము జీవించాలన్నమాట. అర్థమైందా అండి? అంతేగాని భయపడకూడదు. ఇంకా మనకు కళల ద్వారా గైడెన్స్ వస్తుందన్నమాట. మనము ఇతరులను గుర్తించగలుగుతుంటాము. వాళ్ళని గుర్తించినా గుర్తించకపోయినా మనకు అనవసరంగా కాకపోతే శక్తి జాగృతం అవుతుంది కాబట్టి మనం అట్లా దివ్యశక్తులు మన చుట్టూ ఉంటాయి కాబట్టి వాటి యొక్క శక్తి వలన మనము ఇతరుల యొక్క నెగిటివిటీని, ఇతర ప్లేస్ల యొక్క నెగిటివిటీని అలాంటివన్నీ గుర్తించగలుగుతాం అన్నమాట. ముఖ్యంగా ఎవరైతే మనకి శత్రువులు, మనకు అపాయం చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళను ఈ దివ్యశక్తులు నిర్దాక్షిణ్యంగా మన నుంచి దూరం అయితే చేసేస్తాయండి. ఇలా బ్రాహ్మీ ముహూర్తంలో కూడా మంచి మంచి కలలు పడతాయండి. దివ్యశక్తులు మన చుట్టూ ఉన్నప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో అత్యద్భుతమైన దేవీ దేవతల కలలు పడుతూ ఉంటాయి అన్నమాట. దేవతా విగ్రహాలు, విష్ణుమూర్తి ఆరాధన చేసే వాళ్ళకు విష్ణుమూర్తి, దుర్గా ఆరాధన చేసే వాళ్ళకి దుర్గా, ఇట్లా బ్రాహ్మీ ముహూర్తంలో కనుక మీకు కలలు పడుతున్నాయి అని అంటే మాత్రం ఖచ్చితంగా మీకు దైవశక్తులు అనేవి, దివ్యశక్తులు మీ చుట్టూ చాలా వరకు ఫామ్ అయినాయి అని అర్థం. అంతేకాదు మీకు ఆజ్ఞాచక్రం కూడా యాక్టివేషను స్టార్ట్ అయిందని అర్థం. అది ఎంత మేరకు స్టార్ట్ అయిందనేది వాళ్ళది వాళ్ళకి తెలుస్తుందండి. అది కూడా నేను ఒక వీడియో చేస్తా, ఆజ్ఞాచక్రము ఎంత యాక్టివేషన్ అయితే ఏ ఫలితాలు ఉంటాయి అనేది. ఓకేనా అండి? ఇలా దివ్యశక్తులు చుట్టూ ఉన్న వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో అయితే నిద్రపోరండి, అస్సలు ఖచ్చితంగా నిద్రపోరు, లేచేస్తారండి. వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తం అంటే అది దివ్యమైన ముహూర్తము, అది దివ్యశక్తులు తిరిగే టైం కాబట్టి ఆ టైంలో దివ్యశక్తులు మీకు కళ్ళు తెరుచుకునేటట్టు చేస్తాయి కాబట్టి మీరు లేచేస్తారండి తప్పకుండా. కనీసం లేవలేకపోయినా కూడా ఆ టైంకి కొంచెం ఏదో ఒక హనుమాన్ చాలీసానో, ఏదో ఒక స్తోత్రమో, లేకపోతే ఏదో భగవన్నామో స్మరించుకొని మళ్ళీ నిద్రపోయినా పోతారు. కాకపోతే ఎక్కువ రోజులైతే మిమ్మల్ని నిద్రపోనివ్వండి. మిమ్మల్ని డిసిప్లిన్గా, ఒక స్ట్రిక్ట్గా, అంటే ఒక క్రమ పద్ధతిలో వెళ్ళేటట్టుగా, అంటే తొందరగా నిద్రపోవాలి, మళ్ళీ తొందరగా నిద్ర లేవాలి అని ఒక పర్టిక్యులర్గా ఆ సిస్టమేటిక్ లైఫ్లోకి దివ్యశక్తులు మిమ్మల్ని తీసుకెళ్తాయండి. అందుకోసం అని కఠినంగా కూడా ప్రవర్తించే ఆస్కారం ఉంటుంది. ఎట్లా అంటే మీరు రాంగ్ ఫుడ్ తింటున్నారు, బ్యాడ్ ఫుడ్ తింటున్నారు అన్నప్పుడు ఏదైనా ఒక డిసీజ్ వచ్చి తినకూడని డిసీజ్ వచ్చి తినకుండా చేసేస్తుంది అనమాట. మీరు మంచి కూరగాయలు, పండ్లు తినే ఒక జబ్బే వచ్చేలాగా చేసే అది కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే అది నా జీవితంలో జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. పండ్లు, కూరగాయలు, కారం తినకుండా ఇట్లా మనల్ని వేలోకి తీసుకెళ్తుంది. అంటే రోగాలు, జబ్బులు వచ్చేటట్టు చేస్తాయి ఆ దివ్యశక్తులు. అంటే ఆ వేలోకి తీసుకొచ్చిన తర్వాత ఆ జబ్బు పూర్తిగా సమూలంగా పోతుంది. కానీ మనం మాత్రం అట్లా తయారైనాం కాబట్టి మనము ఆ విధంగానే ఉంటాం. అంతేకాదు విపరీతంగా ప్రేమించే బంధాలు కూడా దూరం అవుతాయని చెప్పొచ్చు. నిజతత్వం అనేది, వాళ్ళ నిజ రూపం అనేది మన ముందరికి తీసుకొస్తాయన్నమాట దివ్యశక్తులు. దివ్యశక్తులు ఎప్పుడే కానీ భక్తి మార్గంలో పురోభివృద్ధి సాధించాలి అని చెప్పేసి ముందుకు తీసుకెళ్తాయి కానీ భవబంధాలలో చిక్కుకునేటట్టు మాత్రము చెయ్యవండి. అయితే అట్లా కూడా చేస్తే చేయొచ్చు. కానీ వీళ్ళు అంటే ఎవరైనా భర్త ప్రేమ కోసం, భార్య ప్రేమ కోసం ఆశించినప్పుడు అది ఇవ్వచ్చు దివ్యశక్తులు. కాకపోతే ఇంకా హయ్యర్ స్టేజ్కి వెళ్ళిన వాళ్ళకే ఆ భవబంధాలను కూడా దూరం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అదే హయ్యర్ స్టేజ్ అని చెప్పుకోవచ్చు, భవబంధాలను దూరం చేయడం అనేది. ఆత్మజ్ఞానం అనేది అలవడినప్పుడు ఈ బంధాలు ఇవన్నీ ఫూలిష్నెస్గా అనిపిస్తాయి అన్నమాట. అట్లా మనల్ని దివ్యశక్తులు మన కర్మ మేరకు మనల్ని భక్తి మార్గంలో కూడా పురోభివృద్ధి సాధింపజేస్తూ ఉంటాయి. ఓన్లీ అదే మ్యాజికల్ థింగ్స్ చేసి ఊరుకోవన్నమాట. అంటే దివ్యశక్తులు అంటే భగవంతుడి చుట్టూ ఉండే శక్తులే కాబట్టి అవి మనల్ని స్పిరిచువల్ గ్రోత్కి, ఆత్మజ్ఞానాన్ని అవలంబింపజేయడానికి ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. అదనమాట. ఓకేనా అండి? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.